మీరు ఫస్ట్ టైం స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేయాలి అనుకుంటున్నారా? ఫ్రెండ్స్, స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేయాలంటే ఇక్కడ టూ మెథడ్స్ ఉన్నాయి. ఒకటి డెలివరీ, ఇంకోటి ఇంట్రాడే. అండ్ ఈ రెండింటి మధ్య చాలా డిఫరెన్స్ ఉంటుంది. అసలు ఇంట్రాడే అంటే ఏంటి, డెలివరీ అంటే ఏంటి, అండ్ ఫస్ట్ టైం ట్రేడింగ్ చేసే వాళ్ళకి ఏది బెటర్, లైక్ ఇంట్రాడే చేయాలా ఆర్ డెలివరీ delivery trading చేయాలా, ఎలా చూజ్ చేసుకోవాలి అనే విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అండ్ ఈ వీడియోలో మనం హోల్డింగ్ టైం నుంచి returns, capital requirement and emotional control వరకు అన్ని పాయింట్స్ కవర్ చేద్దాం. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నా. So let's make it thousand likes guys. So friends, మీరు బిగినర్ అయితే ఆర్ ఆల్రెడీ మార్కెట్లో ట్రై చేస్తున్న ట్రేడర్ అయితే ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం ట్రేడింగ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి అండ్ మీకు ఏది సూట్ అవుతుంది అని క్లారిటీ వస్తుంది. సో ఫస్ట్ ఇంట్రాడే అంటే ఏంటి సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇంట్రాడే అంటే స్టాక్ని సేమ్ డేలో కొని సేమ్ డేలో అమ్మడం. ఫర్ ఎగ్జాంపుల్, రిలయన్స్ స్టాక్ ఉందనుకోండి, దాని వాల్యూ హండ్రెడ్ రూపీస్. హండ్రెడ్కి కొని వన్ ట్వంటీ రూపీస్కి అమ్మితే అక్కడ ట్వంటీ రూపీస్ ప్రాఫిట్ వస్తుంది. అదే షేర్ వాల్యూ తగ్గి నైంటీ రూపీస్కి అమ్మితే అక్కడ టెన్ రూపీస్ లాస్ వస్తుంది. సో మార్కెట్ ఓపెన్ అయ్యాక కొని మార్కెట్ క్లోజ్ కాకన్నా ముందే అమ్మేయడం. సో దీని ఇంటెన్షన్ ఏంటి అంటే షార్ట్ టైంలో ప్రాఫిట్ ఎర్న్ చేయడం. ఇంట్రాడేలో హోల్డింగ్ టైం చాలా తక్కువగా ఉంటుంది. మార్కెట్ని క్లోజ్గా అబ్జర్వ్ చేయాలి, స్పీడ్ డిసిషన్స్ తీసుకోవాలి, రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అండ్ బ్రోకరేజ్ ఛార్జెస్ ఇంట్రాడేలో యూజువల్లీ చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రాఫిట్స్ అండ్ లాసెస్ చాలా ఫాస్ట్గా వస్తాయి. కాబట్టి emotional control is very important. Intraday trading mostly experienced ట్రేడర్స్కి better option. And ఎక్కువ టైం స్పెండ్ చేయగలిగే వాళ్ళు అండ్ మార్కెట్ని స్పీడ్గా అనలైజ్ చేసే వాళ్ళకి ఇది సూటబుల్ అవుతుంది. డెలివరీ ట్రేడింగ్ అంటే షేర్స్ని కొన్ని సేమ్ డేలో అమ్మకుండా కొన్ని డేస్, కొన్ని వీక్స్, కొన్ని మంత్స్ are కొన్ని ఇయర్స్ వరకు హోల్డ్ చేయడాన్ని డెలివరీ ట్రేడింగ్ అంటారు. అంటే మార్కెట్ ఓపెన్ అయ్యాక కొని మీకు నచ్చిన టైం వరకు హోల్డ్ చేయవచ్చు. దీని మెయిన్ ఇంటెన్షన్ లాంగ్ టర్మ్లో ప్రాఫిట్స్ క్రియేట్ చేయడం. డివిడెండ్స్, బోనస్ షేర్స్ లాంటివి కూడా బెనిఫిట్స్గా వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక షేర్ని హండ్రెడ్ రూపీస్కి కొని వన్ ఇయర్ తర్వాత వన్ ఫిఫ్టీకి సెల్ చేస్తే అక్కడ ఫిఫ్టీ రూపీస్ ప్రాఫిట్ వస్తుంది. డెలివరీలో ఎన్ని రోజులైనా హోల్డ్ చేయవచ్చు, దీనికి టైం లిమిట్ లేదు. అండ్ ఇంట్రాడేతో పోలిస్తే దీనిలో రిస్క్ చాలా తక్కువగా ఉంటుంది. క్యాపిటల్ రిక్వైర్మెంట్ ఎక్కువగా ఉంటుంది అండ్ డెలివరీస్లో లాసెస్ కూడా ఉంటాయి. కానీ మీరు మంచి కంపెనీస్ని సెలెక్ట్ చేసుకొని ఇన్వెస్ట్ చేస్తే మీకు గుడ్ రిటర్న్స్ వస్తాయి. డెలివరీ ట్రేడింగ్ మోస్ట్లీ బిగినర్స్కి, లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్కి సూట్ అవుతుంది. సో గైస్, మీరు బిగినర్స్ అయితే డెలివరీ స్టార్ట్ చేయండి. కొంత ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత మార్కెట్ అర్థమయ్యాక అప్పుడు స్లోగా ఇంట్రాడేకి షిఫ్ట్ అవ్వచ్చు. స్టాక్ మార్కెట్లో ప్రాఫిట్స్ అండ్ లాసెస్ రెండు ఉంటాయి. సో రిస్క్ని మైండ్లో పెట్టుకొని నాలెడ్జ్తో మాత్రమే స్టార్ట్ చేయండి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంట్రాడే అండ్ డెలివరీ మధ్య డిఫరెన్స్ ఏంటో చూద్దాం. ఇంట్రాడేలో హోల్డింగ్ టైం అంటే మీరు కొన్న షేర్స్ని సేమ్ డేలో మార్కెట్ క్లోజ్ అవ్వకముందే సెల్ చేయాలి. ఇంట్రాడేలో టైం ఫ్రేమ్ అంటే Mostly short time charts use చేస్తారు, like one minute, five minutes, one hour charts. దీనివల్ల మార్కెట్లో స్మాల్ మూమెంట్స్ని క్యాప్చర్ చేసి క్విక్ ప్రాఫిట్స్ ఎర్న్ చేస్తారు. డే ఎండింగ్కి పొజిషన్ క్లోజ్ చేస్తారు. కాబట్టి చిన్న టైం ఫ్రేమ్స్ ఇంపార్టెంట్. డెలివరీలో టైం ఫ్రేమ్ అంటే mostly long term charts use చేస్తారు, like daily chart, weekly chart, monthly chart. దీనివల్ల కంపెనీ గ్రోత్, మార్కెట్ ట్రెండ్స్ని అనలైజ్ చేసి లాంగ్ పీరియడ్లో హోల్డ్ చేయవచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఇంట్రాడేలో చిన్న టైం ఫ్రేమ్స్ యూజ్ చేస్తారు, లైక్ మినిట్స్ టు అవర్స్ వరకు. అండ్ డెలివరీలో పెద్ద టైం ఫ్రేమ్స్ యూజ్ చేస్తారు, లైక్ డేస్ టు ఇయర్స్ వరకు. ఇంట్రాడేలో ట్రేడింగ్ తక్కువ క్యాపిటల్తో కూడా చేయవచ్చు, ఎందుకంటే బ్రోకర్స్ మార్జిన్ ఫెసిలిటీస్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మీ దగ్గర పదివేలు ఉంటే మార్జిన్ వల్ల యాభై వేల వరకు ట్రేడ్ చేయవచ్చు. కానీ రిస్క్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మార్జిన్ని కేర్ఫుల్గా యూజ్ చేయాలి. డెలివరీ ట్రేడింగ్లో క్యాపిటల్ రిక్వైర్డ్ ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే మీరు షేర్ని ఫుల్ అమౌంట్ పెట్టి కొనాలి. ఫర్ ఎగ్జాంపుల్, యాభై వేల వర్తున్న షేర్స్ కొనాలి అంటే మీకు టోటల్గా యాభై వేలు క్యాష్ రెడీగా ఉండాలి. ఇంట్రాడేలో మీరు షేర్ని సేమ్ డేలో బై చేసి అండ్ సెల్ చేస్తారు కాబట్టి బ్రోకర్కి పర్ ట్రేడ్కి కమిషన్ ఉంటుంది. చాలా బ్రోకర్స్ పర్సంటేజ్ బేస్డ్ ఛార్జ్ చేస్తారు. డెలివరీలో మీరు షేర్ని సేమ్ డేలో సెల్ చేయరు, కొన్ని రోజులు ఆర్ కొన్ని మంత్స్ వరకు హోల్డ్ చేస్తారు. అంటే మీరు షేర్ కొని హోల్డ్ చేస్తే బ్రోకరేజ్ ఉండదు, కానీ మిగతా ఛార్జెస్ మాత్రం ఉంటాయి, like S T T, exchange charges, G S T, SEBI charges. But ఇవి చాలా తక్కువ అమౌంట్ ఉంటుంది. ఇంట్రాడేలో రిటర్న్స్ ఫాస్ట్ గా ఉంటాయి. అంటే మీరు సేమ్ డేలో కొని సేమ్ డేలో సెల్ చేస్తారు కాబట్టి ప్రాఫిట్ అండ్ లాసెస్ కూడా సేమ్ డేలో తెలుస్తుంది. ప్రైస్ ఎక్కువ అయితే చిన్న క్యాపిటల్ తో కూడా క్విక్ ప్రాఫిట్ వస్తుంది, కానీ ప్రైస్ రివర్స్ అయితే ఫాస్ట్ గా లాస్ కూడా అవుతుంది. డెలివరీలో రిటర్న్స్ స్లోగా వస్తాయి, ఎందుకంటే మీరు షేర్స్ ని డేస్, మంత్స్, ఇయర్స్ వరకు హోల్డ్ చేయవచ్చు. లాంగ్ టర్మ్ లో కంపెనీ గ్రో అయితే ప్రైస్ ఎక్కువ అయి మంచి ప్రాఫిట్స్ ఇవ్వచ్చు. అలాగే డివిడెండ్స్, బోనస్ షేర్స్ లాంటివి కూడా వస్తాయి. ప్రైస్ టెంపరీగా దిగినా కూడా వెయిట్ చేస్తే రికవర్ అవ్వచ్చు. షార్ట్ గా చెప్పాలంటే క్విక్ ప్రాఫిట్స్ కావాలి అంటే ఇంట్రాడే చేయాలి, అండ్ పేషెన్స్ ఉంటే స్లో అండ్ స్టడీ రిటర్న్స్ కోసం డెలివరీ ట్రేడింగ్ బెటర్. కానీ రెండిట్లో కూడా రిస్క్ మేనేజ్మెంట్ ఇంపార్టెంట్. ఇంట్రాడేలో మీకు strong market knowledge, technical analysis, charts, indicators గురించి తెలిసి ఉండాలి. ప్రైస్ మూమెంట్ ని ప్రిడిక్ట్ చేయాలి. ప్రైస్ మూమెంట్ ని ప్రిడిక్ట్ చేయాలి అంటే candlestick patterns, support and resistance, moving average లాంటివి అర్థం చేసుకోవాలి. న్యూస్, ఈవెంట్స్, మార్కెట్ సెంటిమెంట్ కూడా చాలా ఎఫెక్ట్ చేస్తాయి. కాబట్టి డైలీ అప్డేటెడ్ గా ఉండాలి. డెలివరీలో కూడా నాలెడ్జ్ ఇంపార్టెంట్, కానీ ఎక్కువగా ఫండమెంటల్ అనాలిసిస్ మీద ఫోకస్ చేయాలి. Company financial, industrial growth, management quality, future plans, dividend history ఇలాంటివి చూడాలి. ఇక్కడ పేషెన్స్ అండ్ రీసెర్చ్ చేసే skills important. And emotional control అంటే మార్కెట్లో ట్రేడింగ్ చేసేటప్పుడు వచ్చే fear, greed, frustration, over confidence ఇలాంటివి కంట్రోల్ చేయాలి. ఇంట్రాడేలో ఎమోషన్స్ ని కంట్రోల్ చేయడం చాలా కష్టం, ఎందుకంటే ప్రైస్ మూమెంట్ సెకండ్స్ లో మారిపోతుంది.
ఒకసారి లాస్ అయితే రికవర్ చేయాలి అని రివెంజ్ ట్రేడ్స్ చేసే ఛాన్స్ ఉంటుంది. అలాగే ప్రాఫిట్స్ వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ వస్తుంది అనే గ్రీడ్తో లేట్గా క్లోజ్ చేస్తే లాస్ అయిపోతుంది. కాబట్టి ప్లాన్కి స్టిక్ అవ్వడం, స్టాప్ లాస్ మెయింటైన్ చేయడం, ప్రాఫిట్స్ లాక్ చేయడం చాలా ఇంపార్టెంట్. డెలివరీలో ఎమోషన్స్ డెలివరీలో ఎమోషన్స్ తక్కువ ఉంటాయి. ఎందుకంటే మార్కెట్ షార్ట్ టైంలో డౌన్ అయితే పేషెన్స్ లేకుండా సెల్ చేయాలి అనుకుంటాం. లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్కి పేషెన్స్ అండ్ మార్కెట్ పానిక్లో కూడా హోల్డ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఇంట్రాడేకి ఎమోషనల్ డిసిప్లిన్ కావాలి, డెలివరీకి లాంగ్ టైం పేషెన్స్ కావాలి. సో గైస్, ఇది ఇంట్రాడే అండ్ డెలివరీకి మధ్య ఉన్న డిఫరెన్స్. సో ఈ కంటెంట్ ని మీ ముందుకు తీసుకురావడానికి మేము పెడుతున్న ఎఫర్ట్స్ మీకు వాల్యుబుల్ గా అనిపిస్తే ఒక లైక్ చేయండి. అండ్ ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తుంది అనుకుంటే మన వాళ్ళకి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్. జై హింద్.